హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొన్న ఒక 3-4 డేస్ అయితే కంటిన్యూస్గా వాటర్ రాలేదండి మా కొలాయిలో. కింద అయితే వస్తున్నాయి కానీ మా కొలాయి దగ్గర అయితే వాటర్ రాలేదనమాట. ఇంకా సొంపు కూడా క్లీన్గా కడిగేశారు. ఒక్క డ్రాప్ కూడా వాటర్ లేనప్పుడు కింద అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా హితమ్ అది చూసేసి వెళ్ళి వాటర్ అయితే పట్టుకొని వస్తుందన్నమాట. ఎంత దూరం నుండి అంటే ఆ అమ్మాయికి అది కొంచెం లాంగ్ అనమాట. ఇంకా అంత దూరం నుండి ఎంత క్యూట్గా పట్టుకొచ్చి పట్టుకొచ్చి పోస్తుందో చూడండి. ఇంకా ఇదే ఫస్ట్ టైం అనమాట ఆ అమ్మాయి అలా మోయడం వాటర్. అందుకోసం అని చెప్పి వీడియో తీసుకున్నానండి. ఎంత క్యూట్గా మోస్తుందో.
చాలాసేపు వాళ్ళ అత్త వాళ్ళకైతే మోసిచ్చిందంట వాటర్. ఆ తర్వాత నేను చూసి పిలిచేసరికి ఇక్కడికైతే తెస్తుందండి వాటర్ అయితే. అంటే ఏం అలుపు ఏమీ లేదనమాట, హ్యాపీగా మోస్తుంది. అది ఎంత మోసినా చిన్నప్పుడు వరకేలేండి, పెద్దోళ్ళు అయిన తర్వాత చెయ్యమన్నా చెయ్యరు పనులు. ఇంక ఇప్పుడైతే వెతికి మరీ చేస్తారు, వద్దన్నా చేస్తారు. ఇంకా మీ పిల్లలు కూడా ఇలా ఉంటే కామెంట్ చేసేయండి. అలాగే మా హితమ్మ కోసం ఒక లైక్ అయితే వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.